మార్గదర్శి డిపాజిట్లపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. మార్గదర్శి అక్రమాలపై దాఖలైన పిటిషన్ను జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ విశ్వనాథన్ ధర్మాసనం విచారణ జరిపింది. గత వాదనల ఆధారంగా ద్విసభ్య బెంచ్ కీలక తీర్పు వెల్లడించింది. 2-3 నెలల్లో డిపాజిట్లపై సమగ్ర పరిశీలన జరగాలని స్పష్టం చేసింది. పబ్లిక్ నోటీసు ఇచ్చి ఇంకా ఎవరైనా డిపాజిటర్లకు డబ్బులు తిరిగి ఇవ్వాలా అనేది తెలుసుకోవాలని కోరింది. ఇందుకోసం హైకోర్టు మాజీ జడ్జిని నియమించాలని ఆదేశించింది. ఆర్బీఐ ఈ ప్రక్రియలో పాలు పంచుకోవాలని స్పష్టం చేసింది. ఏపీలో కూడా డిపాజిటర్లు ఉన్నారు కాబట్టే విచారణకు అనుమతి ఇచ్చామని సుప్రీంకోర్టు తెలిపింది. అందుకే తెలంగాణ హైకోర్టుకు రిఫర్ చేస్తున్నామని పేర్కొంది. తెలంగాణ, ఏపీ ప్రభుత్వాలు, ఆర్బీఐ, ఉండవల్లి అరుణ్ కుమార్ ఈ కేసులో వాదనలు వినిపించాలని కోరింది. 6 నెలల్లో ఈ కేసు విచారణను తెలంగాణ హైకోర్టు పూర్తి చేయాలని సుప్రీం ఆదేశాలిచ్చింది. మార్గదర్శిపై కేసు నడుస్తుండగా 2300 కోట్లు అదనపు డిపాజిట్లు సేకరించారని ఏపీ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు తెలిపింది. ఈ కేసులో ఏపీ తరపున వాదనలు వినిపించే అవకాశం ఇవ్వాలని కోరింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈనాడుకు వ్యతిరేకంగా ఉందని రామోజీ తరపు న్యాయవాదులు సుప్రీంకోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ఈ సమయంలో సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈనాడు, ఈనాడుకు వ్యతిరేకంగా ఏపీ ప్రభుత్వం ఉంటే తామేం చేస్తామని పేర్కొంది. అలాగే ఈనాడుకు వ్యతిరేకంగా ఉండొద్దని ఏపీ ప్రభుత్వాన్ని తాము ఆదేశించలేమని కోర్టు స్పష్టం చేసింది. రామోజీరావు అంటే అందరికీ భయం. రామోజీరావుకు తానంటే భయమని సుప్రీంకోర్టులో ఉండవల్లి అరుణ్ కుమార్ అన్నారు. తన 17 ఏళ్ల న్యాయ పోరాటం ఫలించడంపై ఉండవల్లి సంతోషం వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టు తీర్పుతో తమ వాదన నిజమని తేలిందన్నారు.
ఇప్పుడు డిపాజిట్లకి వాళ్ళు ఎంతసేపు అసలు 45 కలెక్ట్ చేయడమే తప్పు అన్న దాని జోలికి రారు. మేము తీసుకున్నాం ఇచ్చేసాం, తీసుకున్నాం ఇచ్చేసాం, ఇంకేముంది క్రైము? అసలు కలెక్ట్ చేయడమే క్రైము. తర్వాత కోర్టు ఇంకోటి ఏమన్నారంటే మీరు ఇచ్చేసామన్నారు, ఎలా సరిపోతుంది అది? ఓపెన్గా ఒక డిక్లరేషన్ ఇవ్వాలి, మీరు ఒక అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలి, ఎవరన్నా ఉంటే అభ్యంతరాలు తెలియజేయండి అని. రెండు అన్క్లెయిమ్డ్ డిపాజిట్లు పబ్లిక్ నోటీస్ ఇవ్వకుండా ఎందుకు మీ దగ్గర పెట్టుకున్నారు? 45Sని ఫాలో అవ్వకుండా ఆర్బీఐని అసలు పార్టీ చేయకుండా ఎలా చేశారు ఈ కేసు అని చాలా వ్యాలిడ్ క్వశ్చన్స్. మేము ఏమైతే వేయాలో మేము అసలు మాట్లాడవలసిన అవసరమే రాలే. 2 ఏళ్ళు జైలు శిక్ష పడేటువంటి అవకాశం ఉంది. రెట్టింపు ఎంతైతే కలెక్ట్ చేశారో దానికి రెట్టింపు పెనాల్టీ కట్టాలి, అది యాక్ట్లో ఉంది.
రిజర్వ్ బ్యాంక్ నిబంధనలు ఉల్లంఘిస్తూ 2006లో మార్గదర్శి 2300 కోట్లు డిపాజిట్లను సేకరించిందని ఉండవల్లి అప్పట్లో ఓ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై అప్పటి ఏపీ ప్రభుత్వం ఓ ప్రత్యేక అధికారిని నియమించింది. ఈ క్రమంలో 2008లో ప్రభుత్వం తరపున కంప్లైంట్ దాఖలు అవ్వగా దాన్ని కొట్టివేయాలంటూ 10 ఏళ్ల తరువాత మార్గదర్శి సంస్థ ఏపీ ఉమ్మడి హైకోర్టును ఆశ్రయించింది. ఈ క్రమంలో 2018 డిసెంబర్ 31న మార్గదర్శిపై క్రిమినల్ కేసును కొట్టివేస్తూ హైకోర్టు తీర్పు ఇచ్చింది. ఈ కేసులో చట్టాన్ని తప్పుదోవ పట్టించి మార్గదర్శిపై క్రిమినల్ కేసు కొట్టివేశారని, ఆ తీర్పును సమీక్షించాలని కోరుతూ 2019లో సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేశారు ఉండవల్లి. ఈ కేసులో ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలను భాగస్వామ్యం చేయాలని తన పిటిషన్లో పేర్కొన్నారు. అప్పటి నుంచి ఈ పిటిషన్పై విచారణ కొనసాగుతోంది. తాజాగా తీర్పు వెలువడింది.